ఓకే, హాయ్ అండి. మన ప్రాపర్టీ ఎక్స్పర్ట్ టీం నుంచి మనం అద్భుతమైన వెంచర్స్ ఇస్తున్నాము. కస్టమర్స్ చాలా ఇంట్రెస్ట్గా కొంటున్నారు. సో చాలామంది కస్టమర్లు అడుగుతున్నారు ఏంటంటే, విజయవాడకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే చూడండి సార్, విజయవాడ దగ్గరలో కావాలని అడుగుతున్నారు. ఎవరైతే విజయవాడ దగ్గరలో ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో వారందరూ కూడా మా tailor made property YouTube channel subscribe చేసుకోండి. ఈరోజు మనం ఒక అద్భుతమైన వెంచర్ని ఇస్తున్నాము. విజయవాడకి కేవలం ముప్పై కిలోమీటర్ల దూరంలో ఇళ్ల మధ్యలో డెవలప్మెంట్ అవ్వడానికి బాగా అవకాశాలు ఉన్న ఏరియాలో ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకునే విధంగా నాలా కన్వర్షన్తో సహా కట్టి రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకునే ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నామండి. ఇందులో ఈ ప్రాజెక్ట్లో గజం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమే. ఈ ప్రాజెక్టు సార్ సత్యనారాయణ గారు అండి, ఆ ఊరు సర్పంచి, ఈదర అనే ఊర్లో రాబోతుంది. ఆ సార్ గతంలో ఒక పది సంవత్సరాల ఊర్లో సర్పంచ్గా వర్క్ చేశారు. సో మనం అడిగిన మేరకు మన కోసం ఆ ప్రాజెక్ట్ మనకు అందుబాటులో తక్కువ రేట్లో, ఏదైతే సామాన్య మధ్యతరగతి వారందరికీ కూడా అందుబాటు రేట్లో ఇవ్వాలనే కాన్సెప్ట్ మన సార్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. వారు కూడా సత్హృదయంతో మనకు ఆ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్టులో కంప్లీట్గా అరవై ప్లాట్లే వచ్చిందండి. ఈ అరవై ప్లాట్లు అయ్యేలోపు త్వరగా బుక్ చేసుకోండి. స్పాట్ రిజిస్ట్రేషన్ రెడీ, వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. గజం కేవలం ఐదు వేల రూపాయలు మాత్రమేనండి. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. ఈ ప్రాజెక్ట్ ఎక్కడుంది, దీని లొకేషన్ ఏంటనేది కంప్లీట్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అందుబాటులో ఉంది. Thank you. This is Raghu Barla, property experts.
సో సార్ సత్యనారాయణ గారు అండి, గతంలో ఒక పది సంవత్సరాలు ఈ ఊరు సర్పంచ్గా వర్క్ చేశారు. సో సార్ ఈ ప్రాజెక్ట్ని మనకు తీసుకొచ్చారు. ఈ ప్రాజెక్ట్ మొత్తం ఎన్ని ఎకరాల్లో ఉంది, ఇందులో ఎటువంటి డెవలప్మెంట్స్ ఉన్నాయి, ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఏమేమి డెవలప్మెంట్స్ ఉన్నాయి అనేది సార్ మాటల్లో విందాము. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ ప్రాజెక్ట్కి చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్స్ ఏంటి, సామాన్య మధ్యతరగతి వారికి మనం ఇక్కడ ఇస్తున్న అందుబాటు రేట్ ఏంటి అనేది ఒకసారి మీరు చెప్పగలిగితే.
మరి ఈ వెంచరు విజయవాడ నుంచి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే అమరావతి క్యాపిటల్కి రేపొద్దున ఓఆర్ఆర్ కనుక ఇక్కడ ఆల్రెడీ ప్లాను అప్రూవల్ అయింది.
ప్లాన్
దానికి అది నూట ఎనభై మీటర్లు వెడల్పుతో తయారవుతుంది. ఆల్రెడీ దానికి సర్వే నెంబర్లు ఏ ఏ సర్వే నెంబర్ల గుండా కూడా వెళ్తుంది అనేది ఆల్రెడీ సర్వే నెంబర్లు కూడా ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఈ వెంచరు ఇప్పుడు వస్తున్న రఘు గారి ఆలోచనలకు అనుగుణంగా మధ్యతరగతికి ఏదైతే ఉందో అందుబాటులో తేవాలని రఘు గారికి ఆలోచనలకి అనుగుణంగా ఈ వెంచర్ని మేము మరి ఆయనకి ఇవ్వడం జరిగింది. మరి రేపొద్దున ఓఆర్ఆర్ కనుక రెడీ అయితే కనుక ఈ వెంచరు ఫ్యూచర్లో ఎవరు ఈ రేట్లలో కొనలేరు. కాబట్టి ఇది ప్రస్తుతం చాలా బాగుంటుంది. ఈ వెంచరు ముప్పై మూడు అడుగుల రోడ్లు వెడల్పుతో ఇచ్చాము. ప్రతి రోడ్డు ముప్పై మూడు అడుగులు ఇచ్చాము. అదే రకంగా ఇళ్ల మధ్యలో ఉంటుంది. పక్కనే మన జగనన్న కాలనీ ఉంది. అలాగే ఇల్లు కూడా నీరు బై పక్కన ఆనుకొని ఉంటుంది. ఈదర పెద్ద విలేజ్ ఇది, ఆగిరిపల్లి మండలంలోనే ఇది ఈదర పెద్ద విలేజ్, పదివేల పాపులేషన్ ఉంది. ఇక్కడ government hospital, banks, high schools, junior college వరకు ఇక్కడ అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి ఈ విలేజ్లో. విలేజ్కి వచ్చేసరికి అదే రకంగా మరి నూజివీడు నూజివీడు మ్యాంగో ప్రపంచానికి నూజివీడు మ్యాంగో ప్రసిద్ధి. ఈ ప్రసిద్ధి చెందిన మామిడికి ఈదర నుంచే ఎక్స్పోర్ట్ జరుగుతుంది. భారతదేశంలో భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలకి ఈదర నుంచి ఎక్స్పోర్ట్ జరుగుతుంది. అదే రకంగా మరి ఇటు ఛత్తీస్గఢ్ హైవేకి, అలాగే అటు కలకత్తా ఆ మద్రాసు హైవేకి మధ్యలో ఉంది మన వెంచరు. ఎటు చూసిన ఇరవై నిమిషాల ప్రయాణంలో రెండు హైవేల్ని మనం రీచ్ అవ్వచ్చు. అదే రకంగా మల్లవల్లి నియర్ బై ఉంటుంది. మనకు ఒక అరగంట ప్రయాణంలో మనం మల్లవల్లి ఇండస్ట్రియల్ కారిడార్ చేరుకోవచ్చు. అదే రకంగా మరి చోరంపల్లి మహిళా ఇండస్ట్రియల్ కారిడార్ని చేరుకోవచ్చు అరగంట ప్రయాణంలోనే. అదే రకంగా మరి ఇక్కడ నుంచి ఆగిరిపల్లి, నూకనపల్లి, ఆగిరిపల్లి పక్కన నూకనపల్లి నిన్నే అక్కడ ల్యాండ్ ఎక్విజిషన్ చేయడం జరిగింది పోలీస్ అకాడమీకి. అదే రకంగా ఎన్డీఆర్ఎఫ్ ఇక్కడ నుంచి ఒక పది నిమిషాల ప్రయాణ దూరంలో ఎన్డీఆర్ఎఫ్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి. అదే రకంగా ఈ విలేజ్ నుంచి ఎటు చూసినా పది కిలోమీటర్ల దూరంలో మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. ఒకటి ఎన్ఆర్ఐ ఇంజనీరింగ్ కాలేజీ, అలాగే మైలవరం కాలేజీ నాకు లక్కిరెడ్డి బాలరెడ్డి, అదే రకంగా నూజివీడు సారథి ఇంజనీరింగ్ కాలేజీ, మూడు ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. దాంతోపాటు ఇక్కడి నుంచి నియర్ బై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో మరి త్రిబుల్ IT కూడా ఉంది. అదే రకంగా ఇక్కడ అన్ని రకాల పరిశ్రమలు పెట్టుకోవడానికి ఎంతోమంది మరి ముందుకు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఇది అప్ ఏరియా. మరి ఈ అప్ ఏరియా అవడం వల్ల ఎలాంటి నీటి ప్రవాహాలకు మునుగదని ఉద్దేశంతో ఎంతోమంది ఇండస్ట్రీలు సొంతగా పెట్టుకోవడానికి ఎంతోమంది రావడం జరుగుతుంది. మరి అలాగే గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా మనకి నియర్ బై ఇక్కడ నుంచి ట్వంటీ మినిట్స్లో మనం గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా చేరుకోవచ్చు. మరి ఓఆర్ఆర్ వచ్చిన తర్వాత ఇలాంటి వెంచర్లో మళ్ళీ మా దొరకాలంటే ప్లాట్లు కొనాలంటే కూడా కష్టమైపోద్ది. మరి రఘు గారు మమ్మల్ని అప్రోచ్ అవడంతోనే మరి రఘు గారి ఆలోచనలకు అనుగుణంగా మరి ఈ వెంచర్ని వారికి అప్పచెప్పడం జరుగుతుంది. మరి ఈ ఇదే రకంగా ఈ విలే ఈ వెంచరు మరి ముప్పై మూడు అడుగుల రోడ్లతో మరి ఇక్కడ దగ్గరలోనే అన్ని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. వాటర్ ఫెసిలిటీస్ కానివ్వండి, రోడ్డు ఫెసిలిటీస్ కానివ్వండి, అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. తక్షణమే ఇల్లు కట్టుకోవచ్చు మీరు కావాలంటే. వాస్తు ప్రకారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఈ వెంచరు ఎక్కడా కూడా వాస్తుకు విరుద్ధంగా వేయలేదు, వాస్తుకు అనుకూలంగా ఉంది. మీరు తక్షణమే ఇల్లు కట్టుకోవడానికి కూడా అనుకూలంగా ఉంటుంది ఈ వెంచర్ అని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మా property experts టీమ్ని చాలామంది అడుగుతున్నారు, సార్ మాకు విజయవాడకు దగ్గరలో కావాలి, తక్కువ బడ్జెట్లో కావాలి, మన ఇంటెన్షన్ కూడా సామాన్య మధ్యతరగతి వారు అందరికీ అందుబాటులో ఇవ్వాలనే ఆలోచనతో మనం మిమ్మల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది. సో మీరు కూడా మాకు సహకరించి ఒక మంచి ప్రాజెక్ట్ని ఇస్తున్నారు. అయితే ఇందులో ఎంత ప్రైస్కి ఇవ్వాలనుకుంటున్నారు?
ఇది ఈ వెంచర్ గజం వచ్చేసి గవర్నమెంట్ వాల్యూ నాలుగు వేల రెండు వందలు, మనం డెవలప్మెంట్స్తో కలిపి నాలుగు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలుగా మనం మీకు ఇవ్వాలనుకుంటున్నాం. ఎందుకంటే మధ్య తరగతికి ఇవాళ అనుకూలంగా ఉంటుంది, మీ ఆలోచనలకి అనుగుణంగా ఈ రేటుని ఫిక్స్ చేయడం జరిగింది. అలాగే ఓఆర్ఆర్ వస్తే కనుక అమరావతి రాజధాని కూడా ఇక్కడి నుంచి వన్ అవర్ ప్రయాణమే ఉంటుంది. రామవరప్పాడు రింగ్ అయితే నలభై నిమిషాల ప్రయాణమే ఉంటుంది ఇక్కడ నుండి. మరి అలాగే హైదరాబాద్కి కూడా ఇక్కడ నుంచి నలభై నిమిషాలు మనం అటు రోడ్డు ఇబ్రహీంపట్నం అటు రోడ్డు చేరుకోవచ్చు అనమాట. ఎటు చూసినా అందుబాటులో మధ్యలో ఉన్న విలేజ్ ఇది, పెద్ద విలేజ్ ఇది.
ఇప్పుడు ఇందులో మొత్తం రెండు రోడ్లు వచ్చినాయి కదా సార్. రోడ్డు వెడల్పు ఎంత సార్? ముప్పై మూడు అడుగుల
రోడ్లు వచ్చేసి ముప్పై మూడు అడుగుల వెడల్పుతో ఉంటుంది అనుకోండి ప్రతి రోడ్డు.
ముప్పై మూడు అడుగుల రోడ్డు, చుట్టూ డైమండ్ ఫెన్సింగ్ ఇచ్చారు.
మూడు రోడ్లు పుట్టు చుట్టూతో ఫెన్సింగ్ ఇచ్చేసాము.
రెండు రోడ్లు రెండు రోడ్లు కూడా ఎంట్రన్స్ గేట్లు ఇచ్చారు.
ప్లాటింగ్ కూడా ఆ రెండు రోడ్లకి ఎంట్రన్స్ గేట్లు ఇచ్చాము.
రెండు రోడ్లు
అది మూడో మూడో రోడ్డు. ఆ రోడ్డుకి ఇది
ప్లాటింగ్ కూడా అయిపోయింది.
ప్లాటింగ్ కూడా అయిపోయింది. ప్లాట్ నెంబర్లు కూడా అలాట్మెంట్ చేయడం జరిగింది.
ఇందులో గొప్ప విషయం ఏంటంటే ప్రతి ప్లాట్కి ఒక మామిడి చెట్టు ఉంది సార్. ఇందులో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్ కూడా ఒక మామిడి చెట్టు ఉంది. ఇందులో బోర్లు ఏమైనా ఉన్నాయా సార్?
బోర్ ఉందండి, ఒక బోర్ ఉంది.
ఒక బోర్ ఉంది.
ఓ హ్యాండ్ హ్యాండ్ బోర్ కూడా ఉంది ఒకటి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం హ్యాండ్ బోర్ కూడా ఉంది.
సో ప్రస్తుతానికి మీరు ఇచ్చిన డెవలప్మెంట్స్ ఏంటి అంటే కనుక రెండు రోడ్లకి రెండు ఎంట్రన్స్ గేట్లు ఇచ్చారు, చుట్టూ ఫెన్సింగ్ ఇచ్చారు, ముప్పై మూడు అడుగుల రోడ్లు ఇచ్చారు, ప్లాట్ డివైడింగ్ అయింది.
రెండు ఎంట్రన్స్ గేట్లు ఇచ్చాము, చుట్టూ ఫెన్సింగ్ ఇచ్చాము. ముప్పై మూడు అడుగులు ఉంటుంది. ప్లాట్ డివైడింగ్ అయింది.
ప్లాట్ సైజులు ఎంత ఉన్నాయి సార్?
ఇరవై ఐదు బై యాభై, నూట ముప్పై తొమ్మిది గజాలు, నూట ముప్పై మూడు గజాలు అలా ఈక్వల్. మ్యాక్సిమం నూట ముప్పై తొమ్మిది గజాలే ఎక్కువ ఉంటాయి, నూట ముప్పై తొమ్మిది గజాలు ఉంటాయి.
ఎక్కువ నూట ముప్పై తొమ్మిది గజాలు. సో ఇందులో ప్లాట్ కొనుక్కున్న ప్రతి కస్టమర్కి కూడా ఒక మామిడి చెట్టు ఫ్రీ అనమాట.
ఇంచుమించుగా
నేను లాస్ట్ సమ్మర్లో రావడం జరిగిందండి ఈ ల్యాండ్ చూస్తున్నప్పుడు. సో అప్పుడు చెట్లన్నీ బాగా పెరుగున్నాయి. గతంలో ఇది మామిడి తోట సార్. ఇది
మామిడి తోటనండి, ఇది మామిడి తోటే.
కాయలు కూడా చాలా బాగా వచ్చినాయి. లాస్ట్ సమ్మర్లో మేము కోసుకెళ్ళాము. సో ఎవరైతే విజయవాడకు దగ్గరలో తక్కువ బడ్జెట్లో ప్లాట్స్ కావాలనుకుంటున్నారో ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇందులో కేవలం అరవై నాలుగు ప్లాట్లే సార్, అరవై ప్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి.
అరవై ప్లాట్లు.
సో సార్ చెప్పడం ఏంటంటే ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ నాలుగు వేల రెండు వందలు ఉంది. గవర్నమెంట్ వాల్యూకు దగ్గరగా, అతి దగ్గరగా కేవలం మనకి ఐదు వేల రూపాయలకే ఇస్తున్నారు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుని త్వరపడి ఇందులో ప్లాట్ బుక్ చేసుకోండి. సార్ ఇది స్పాట్ రిజిస్ట్రేషన్ రెడీ అన్న?
స్పాట్ రిజిస్ట్రేషన్ రెడీ అండి.
ఓకే. కన్వర్షన్,
ల్యాండ్ కన్వర్షన్ అంతా కట్టుంది, స్పాట్ రిజిస్ట్రేషన్కి రెడీ అండి.
ల్యాండ్ కన్వర్షన్ కూడా కట్టేసింది, స్పాట్ రిజిస్ట్రేషన్ రెడీ.
కట్టేస్తుంది, స్పాట్ రిజిస్ట్రేషన్కి రెడీ అండి.
మీరే రిజిస్ట్రేషన్ చేస్తారు కదా?
మా మిస్సెస్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసిద్దండి.
సో మా మేడం గారి పేరు మీద.
మేడం గారి పేరు మీదకి ఉంది ఇది ఈ land.
Okay sir, thank you sir. ఒక అద్భుతమైన వెంచర్ని మా కస్టమర్లందరికీ అందుబాటులోకి తీసుకొచ్చినందుకు మీకు ఖచ్చితంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఓకే, thank you అండి.